హలో సిఇఓ గారు.
సార్ సార్ sir sir sorry sir, నమస్తే సార్, నమస్తే.
అదే అండి, ఇప్పుడు ఏంటంటే అండి, నమస్తే అండి. ఇప్పుడు ఈ నిర్వాసితులు అందరూ కూడా అండి, ఎక్కడెక్కడ వీళ్ళకి పాత దగ్గర ఉండే దగ్గర వాళ్ళకి ఇది ఎన్ఆర్జీఎస్ వర్కులు చేసుకోవడానికి వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉండేదండి.
జాబ్ కార్డ్స్ ఉన్నాయి సార్, జాబ్ కార్డ్స్ ఉన్నాయి సార్.
ఇప్పుడు జాబ్ కార్డ్స్ ఉండేటి అండి.
ఇప్పుడు వీళ్ళు ఏ ప్లేస్ అయితే వచ్చారో సార్, నేను అదే సార్, ఆ జాబ్ కార్డ్ ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి వీలుందేమో ఒకసారి నేను మాట్లాడతాను సార్.
ఇప్పుడు ఇక్కడ నుంచి మూవ్ అయిపోతే అండి అక్కడ జాబ్ కార్డ్స్ ఉండడం లేదండి.
ఒకవేళ ట్రాన్స్ఫర్ కానీ చేసుకుని ఇక్కడ యాక్టివేట్ కానీ అయ్యే పని సార్ జాబ్ కార్డు, దానన్నా తీసుకున్నాం సార్.
అండి
లేదనుకుంటే అక్కడ క్యాన్సిల్ చేసేసి ఇక్కడ కొత్తగా ఓపెన్ చేసుకునే దానికి అవకాశం ఉంటే నేను ఒకసారి అదైనా మాట్లాడి మీకు నేను చెప్తాను సార్. ఒక హాఫ్ అన్ అవర్ లో మీకు నేను మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తాను సార్.
నాకు కొంచెం కాల్ బ్యాక్ చేయండి, నేను ఢిల్లీలో ఉన్నానండి. ఏదైనా ఉందంటే నేను ఇక్కడ ఇమ్మీడియట్ గా చేపించుకుంది, అది ఏదైనా ఉంటే చేపిస్తానండి.
అర్థమైంది సార్, అర్థమైంది.
ఇంకోటి నిర్వాసితులది అది ఇంపార్టెంట్ అండి. వాళ్ళంటే వెరీ ఇంపార్టెంట్ గా నేను వాళ్ళ సబ్జెక్ట్ చూస్తున్నాను నిర్వాసితులది, వాళ్ళ ఇంట్రెస్ట్ గా చూస్తున్నాను అండి.
అవును సార్, టేకప్ చూస్తున్నారు,
కొంచెం మీరు వెరీ ఇంపార్టెంట్ గా తీసుకుంది, ఇది నాకంతా కూడా అప్డేట్ చేయాలి అది.
నేను ఖచ్చితంగా చేస్తాను సార్, ఇప్పుడే చేస్తాను.
ఓకే అండి, ఓకే అండి.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ పోలవరం మన పర్యటన చేసినప్పుడు కొంతమంది పోలవరం నిర్వాసితులు అందరూ కూడా కొంతమంది వచ్చి నన్ను కలవడం జరిగింది. వాళ్ళు అడిగింది ఏంటంటే, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం జాబ్ కార్డులు ఎవరెవరికి ముందు ఉన్నాయో, పాత గ్రామాలలో మీరు ఉండే పాత గ్రామాలలో ఎవరెవరికి ఉన్నాయో, మీరు ఇప్పుడు కొత్త గ్రామాలలో పోవడం వల్ల ఆ ట్రాన్స్ఫర్ ఆఫ్ జాబ్ కార్డు జరగలేదని మీరు అందరూ అడగడం జరిగింది నన్ను. అలాగే ఇవాళ నేను అదే గురించి జెడ్పీ సిఇఓ గారితో మాట్లాడడం జరిగింది. మీరు అందరూ కూడా ఎవరెవరు పాత ఊర్లో నుంచి కొత్త ఊర్లోకి వెళ్ళి మీకు ట్రాన్స్ఫర్ అవ్వలేదో జాబ్ కార్డులు, వాళ్ళందరూ కూడా మీరు వెళ్ళి ఎంపీడీఓకి దరఖాస్తులు పెట్టుకోండి. మీకు అక్కడి నుంచి ఇక్కడికి పాత ఉండే డాక్యుమెంటేషన్ అంతా కూడా, మీకు పాతగా ఉండే కార్డులైనా కానివ్వండి, జాబ్ కార్డులైనా కానివ్వండి, ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఇచ్చి మీ ఆధార్ కార్డులు ఇవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళకి ఇస్తే మీకు మళ్ళీ ట్రాన్స్ఫర్ కార్డు మీ అందరికీ ఇవ్వడం వెసులుబాటు కల్పిస్తున్నాం. మీరు అందరూ వెళ్ళి మీ ఎంపీడీఓ గారిని కలవాలని మీ అందరికీ తెలుపుకుంటున్నాను. ఈ జాబ్ కార్డ్స్ ట్రాన్స్ఫర్ ఇవన్నీ కూడా ఏమైనా ఇంకా ఇబ్బంది ఉంది, మీరు ఇచ్చినాక అర్జీలు ఇచ్చినా కూడా ఇబ్బంది ఉందంటే మళ్ళీ నా నోటీసుకి కూడా తీసుకొని రండి అని కూడా ప్రజలకు తెలుపుకుంటున్నాను. ఈ వీడియో త్రూగా నేను చెప్పాలనుకునేది, అందరూ నిర్వాసితులు ఎవరెవరికి ఈ జాబ్ కార్డు ట్రాన్స్ఫర్ అవ్వలేదో అందరికి కూడా ఈ వీడియో కింద మీ అందరికి కూడా కమ్యూనికేట్ చేస్తున్నాను. అందరు కూడా మీరు అందరూ వెళ్ళి ఎంపీడీఓ గారితో ఇది అప్లికేషన్ మీ గ్రామాలలో ఉండే ఎంపీడీఓకి ఈ అప్లికేషన్ దరఖాస్తు చేసుకోవాలని మీ అందరికీ కోరుకుంటూ అందరికి కూడా నమస్కారం.